Hi, welcome back to Veera's Content channel. నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు మీకోసం అయితే సూపర్ టేస్టీ అయితే తీసుకొచ్చేసానండి. అదేంటంటే చికెన్ బిస్కెట్స్. సో ఇది ఎలా చేయాలో నేను ఇప్పుడు చెప్పేస్తాను చూడండి. సో నేనైతే ఒక పావు కేజీ చికెన్ తీసుకున్నాను, శుభ్రంగా కడిగి, బోన్లెస్ చికెన్ అండి. సో చూసారు కదా, బోన్లెస్ చికెన్ తీసుకున్నాను, శుభ్రంగా కడిగి తీసుకున్నాను. సో మా పిల్లలైతే స్నాక్స్గా సూపర్గా ఇష్టపడతారు. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ దీనిలో కావాల్సింది ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, శనగపప్పు చూస్తున్నారు కదా, అండ్ మనకి దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి అండ్ కొత్తిమీర, కరివేపాకు. సో ఇవన్నీ కూడా కలిపి మనం ఇప్పుడు కుక్కర్లోకి తీసుకోవాలన్నమాట. సో చికెన్ వేయాలి, ఫస్ట్ కుక్కర్లో చికెన్ వేసేసేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కుక్కర్ తీసుకొని సో దానిలో చికెన్ అయితే వేయండి. సో సమ్మర్ కాబట్టి మనకు పిల్లలకి ఏదో ఒకటి చేసి పెడుతూనే ఉంటాము. సో ఇదైతే చాలా బెస్ట్ అని చెప్పొచ్చు, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. చూస్తున్నారు కదా, ఇట్లా చికెన్ తీసుకోవాలి. దానిలోకి మనము ఆనియన్, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మసాలా దినుసులు అన్నీ కూడా వేసేసుకోవాలండి. అండ్ చూపించిన శనగపప్పు కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా వేసేసి మొత్తం నీట్గా కలిపేసుకోవాలన్నమాట. అండ్ ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోవాలి, పసుపు, కారం అయితే అవసరం ఉండదండి, ఎందుకంటే ఇదే మనకి సరిపోతుంది. చూస్తున్నారు కదా, సో మొత్తం అయితే వేసేసాను. దీనిలో ఇప్పుడు నేను సాల్ట్ కూడా వేస్తాను అండ్ పసుపు, ఇవి రెండు కూడా మనం యాడ్ చేయాలి. సో చాలా బాగుంటుందండి, చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. సో పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ తింటారు, అలాగే పెద్దలకు కూడా నచ్చుతుంది, 100% గ్యారంటీ. సో నేనైతే వీటిని బిస్కెట్స్ అంటాను, మీరేమంటారో నాకు చెప్పండి, ఒకసారి కామెంట్ చేయండి. సో చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇట్లా మొత్తం అన్నీ వేసిన తర్వాత మనము చేతితో శుభ్రంగా ముక్కలకి పట్టేటట్టు కలుపుకోవాలన్నమాట. ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా. సారీ, కారం అయితే వేయలేదు నేను, పచ్చిమిర్చి వేసాను, బట్ అదైతే నేను వీడియో తీయలేదు. చూస్తున్నారు కదా, ఇట్లా మంచిగా మనకి ముక్కలకి పట్టాలండి. అన్నీ కలిపి ముక్కలకి పట్టిన తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి చికెన్లో. ఎందుకంటే చికెన్లో ఆల్రెడీ వాటర్ ఉంటాయి కాబట్టి మనం కొంచెం హాఫ్ గ్లాస్ వేసుకొని 6 విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనము స్టవ్ మీద పెట్టాలి. చూస్తున్నారు కదా, మనకి 6 విజిల్స్ వస్తే చికెన్ మంచిగా ఉడికినట్లండి. ఎస్, ఇట్లా కలిపేసుకున్న తర్వాత విజిల్ మనకి 6 విజిల్స్ వచ్చేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. సో that నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ కూడా మీ అందరికీ వస్తుందండి. అలాగే ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో మేమైతే వీటిని చికెన్ బిస్కెట్స్ అంటాము. చేసిన తర్వాత మీరేమంటారో కూడా నాకు వీడియోలో కామెంట్ చేయండి. సో చూసారు ఎంత బాగా ఉడికిందో, మంచి స్మెల్ వస్తుందండి, అసలు చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. చికెన్ కూడా బాగా ఉడికింది ముక్కలు. సో దీన్ని ఇప్పుడు మనము మిక్సీ జార్లోకి తీసుకుందాము. మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇట్లా మిక్సీ పట్టుకోవాలి.
చూస్తున్నారు కదా, మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలో ఒక ఎగ్ అయితే మనం యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే బిస్కెట్స్కి మనకి కొంచెం క్రంచీగా అనిపించాలి అంటే ఎగ్ కూడా యాడ్ చేయాలి. సో ఎగ్ యాడ్ చేసి శుభ్రంగా ఎగ్ని మనము ఇట్లా కలిపేసుకోవాలి. చూడండి, చాలా సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఒక్కసారి మీరందరూ కూడా ట్రై చేయండి, 100% మీ అందరికీ కూడా నచ్చుతుంది. సో ఇట్లా ఎగ్ ఓన్లీ 1 ఎగ్ వేసాను నేను, పావు కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి. సో మనకి చికెన్ ఎక్కువగా తీసుకున్నట్లయితే 2-3 గుడ్స్ ఎగ్ కూడా వేయొచ్చు అనమాట, నో ప్రాబ్లం. సో ఇట్లా మంచిగా ఎగ్ అన్నది మొత్తం కలిసిపోయేలా కలిపి పెట్టుకోండి. సో చూస్తున్నారు కదా, ఇట్లా మంచిగా మొత్తం కలిసిపోవాలన్నమాట. అంటే అట్లా మంచిగా కలిస్తేనే మనకి టేస్ట్ అన్నది కూడా చాలా బాగా ఉంటుంది. ఎస్, ఇట్లా అయిపోయిన తర్వాత నేను ఆల్రెడీ ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఆయిల్ అయితే వేడైపోయింది. ఒకసారి ఆయిల్ వేడైందో లేదో చూసేస్తాను. సో ఆయిల్ అయితే వేడయిందండి. ఎస్, ఇప్పుడు నేను చికెన్ బిస్కెట్స్ తయారు చేస్తాను, చూసేయండి. సో ఇట్లా చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని దాన్ని ఇట్లా ప్లస్ చేసుకొని మనము ఆయిల్లో వేయడమేనండి. సో మంచిగా బ్రౌన్ కలర్ వేగేంత వరకు కూడా మనము ఆయిల్లో వేయించుకోవాలి. సో మనం ఎక్కువ ఆయిల్లో వేస్తున్నాం, సమ్మర్ కదా తినలేమేమో అనుకోవద్దు. ఎందుకంటే ఆయిల్లో వేసిన తర్వాత కూడా అస్సలు ఆయిల్ పీల్చదండి. సో ఉడికిన తర్వాత కూడా నేను మీ అందరికీ చూపిస్తాను, ఆయిల్ అయితే అస్సలు పీల్చదు. ఇట్లా మొత్తం కూడా మనము చిన్న చిన్నగా చేసుకొని, అంటే మనకి ఏ సైజ్ కావాలో బిస్కెట్ షేప్స్ వైజ్ కూడా చేసుకుంటారు కొంతమంది. సో నేనైతే రౌండ్గా చేశాను. ఇట్లా అయితే వేసేసానండి. అవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని తీసేస్తాను. సో దీనిలో మనకి కావాలి అనుకుంటే చిల్లీ సాస్ అవన్నీ ఉంటాయి కదా, దానిలో ఏదైనా సరే నంచుకొని తినొచ్చు. మా పిల్లలైతే టమాటా సాస్ అవి ఉంటాయి కదా, అవి వేసుకొని తింటారనమాట. చాలా బాగుంటుంది, మీ అందరికీ ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. సో ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు తీసుకోవాలన్నమాట. చూసారా, షేప్స్ చూసి నవ్వుకోవద్దండి, ఎందుకంటే చిన్నప్పుడు చదివిన అమీబా షేప్ గుర్తుకొచ్చింది నాకైతే. సో ఇట్లా చూసారు కదా, ఆయిల్ అయితే అస్సలు అంటుకోదండి. చాలా మంచిగా ఉడికిపోయింది లోపల కూడా. టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఒక్కసారి మీరందరూ కూడా ట్రై చేయండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. సో మీరందరూ కూడా మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని నేనైతే కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే మా వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నేనైతే వీటిని బిస్కెట్స్ అంటున్నాను కదా, మీరేమంటారో ఒకసారి నాకు కామెంట్ కూడా చేయండి, ఓకేనా? సో వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. Tasty tasty chicken biscuits ready. Yummy yummy అండి, సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. పిల్లలైతే ఎంజాయ్ చేస్తూ తింటారు, అసలు డౌటే లేదు. సో తప్పకుండా మీరు అందరూ కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye.